Long live! Long live, long live!
PSR long live!
Long live, long live!
PSR long live!
Long live!
Sudarshan Reddy గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! పేదల పెన్నిధి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
జై PSR! జై PSR! Happy birthday PSR! Sudarshan Reddy గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
రెడ్డి గారి నాయకత్వం! Congress party! Congress party!
యజమానస్యాః గోత్రః చెర్ల గోత్రోభవాయ సుదర్శన్ రెడ్డి నామధేయస్య సూర్యా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఫలసిద్ధ్యర్థం లక్ష్మీ నారసింహస్వామి వారి అనుగ్రహత ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం చెప్పండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది ఫలసిద్ధ్యర్థం లక్ష్మీ నారసింహ.
నేడు పెద్దలు బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చేపట్టబోయే ఎడపల్లి మండలంలో చేపట్టబోయే కార్యక్రమాల్లో మొట్టమొదటిగా ఈ జానకంపేట నరసింహస్వామి టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ తన ఆయురారోగ్యాలుగా ఉండాలనే భావనతో మేము ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. తదనంతరము జానకంపేటలో, ఎడపల్లిలో అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగ్ కార్యక్రమం, అలాగే రెసిడెన్షియల్ స్కూల్లో మొక్కల నాటే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే పెద్దలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మొట్టమొదటి నిజాయితీపరుడు అని చెప్పుకోవచ్చు. నిజాయితీ నీతికి నిదర్శనమైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మా నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండటం మా గర్వకారణం. ఆయన ఈ పుట్టినరోజు పురస్కరించుకొని మేము చేసే కార్యక్రమాలు విజయవంతం కావాలని కోరుకుంటూ, అలాగే పెద్దలు ఆయురారోగ్యాలతో ఇంకా ఉన్నత పదవులు ఆశించి, ఉన్నత పదవులు అధిరోహించి వృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ మా నరసింహస్వామి టెంపుల్ని వేడుకుంటున్నాం.